నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ నందు అంకాలజీ ప్రారంభించడం జరిగింది. క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా ఈ నెల మార్చి రెండవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు మహిళలకు, పురుషులకు ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తామని అంకాలజీ నిపుణులు, వైద్యులు బృందం మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ hospital superintendent Hariprasad Reddy, principal Srinivas Reddy, coordinator Bichu Ravinder, doctor N Srividya, doctor B Manobhiram, doctor P Gurusai, Ratnapriya పాల్గొన్నారు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం. యజమానస్య మనోభీష్ట ప్రసాదబలసిద్ధిరస్తు.
వచ్చే లోపల డౌన్
రెండు వేల ఇరవై ఐదులో మన పరిచయం చాలా దివ్యంగా పనిచేస్తుంది. మధురమైన హస్తాలు
కొట్టేసుకోండి, ఫోటో అయిపోద్ది. మీరు ఓకే అంటే మేము తీసుకుంటాం. ఓకేనా?
మీరు ఓకే, ఫోటోగ్రాఫర్ ఓకే అంటే కానీ ఇది.
నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్. ఈరోజు మార్చ్ సెకండ్ రెండు వేల ఇరవై ఐదు నారాయణ సంస్థకి చాలా ముఖ్యమైన డేట్ ఇది. ఈరోజు మేము ఆంకాలజీ డిపార్ట్మెంట్ ప్రారంభించాము. సార్ వాళ్ళ డ్రీమ్ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ నుంచి ఇదే డ్రీమ్ ప్రాజెక్ట్. నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ తరపు నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఓపెనింగ్ ఈరోజు.
ఓ నాకే అడ్డమా?
నెల్లూరు నెల్లూరు ప్రజలు ఆల్మోస్ట్ అన్ని క్యాన్సర్ ప్రాబ్లమ్స్తో మెట్రో సిటీస్కి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వరకు, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ. సారు ప్రాజెక్ట్ ఏంటంటే ఇంకా నెల్లూరు ప్రజలు ఏ క్యాన్సర్ ప్రాబ్లంతో కూడా ఎక్కడ వెళ్ళకుండా కంప్లీట్ కాంప్రహెన్సివ్ కేర్ మన హాస్పిటల్లోనే ఇవ్వాలన్నారు. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్తో డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఈరోజు స్టార్ట్ చేసాం. దీని గురించి వివరంగా principal sir, medical superintendent sir, plus మా మా ఆంకాలజిస్ట్ గ్రూప్ టీమ్ వివరంగా దీని గురించి చెప్తారు.
పక్కన పెట్టా, కనిపెట్టదు.
Medical College hospital almost twenty five ఇయర్స్గా జనరల్ హాస్పిటల్ ద్వారా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఎన్నో లక్షల మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆంకాలజీ కూడా, ఆంకాలజీ విభాగం కూడా స్టార్ట్ అయింది. సో ఈ ఆంకాలజీ విభాగంలో ఏంటంటే మెడికల్, సర్జికల్, రేడియేషన్ ఆంకాలజీ అని మూడు విభాగాలు స్టార్ట్ చేసినాను. ఈ మూ మూడు విభాగాల్లో నేను మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ చూస్తాను. ఈ మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో భాగంగా మనకి పేషెంట్స్కి కీమోథెరపీ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి డే కేర్ యూనిట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ డే కేర్ యూనిట్లో ఏంటంటే కీమోథెరపీస్ అంటే క్యాన్సర్ పేషెంట్స్కి కావాల్సిన మెడిసిన్స్, ఫ్లూయిడ్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అయిన targeted therapy, hormonal therapy, immunotherapies కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటి సదుపాయాలు మన దగ్గర ఇప్పుడు ఉన్నాయి. ఇవి కాకుండా స్క్రీనింగ్ పరీక్షలు, స్క్రీనింగ్ పరీక్షలు అని చెప్పి ఇప్పుడే సార్ చెప్పారు. స్క్రీనింగ్ పరీక్షలు అంటే క్యాన్సర్ పేషెంట్స్కి మాత్రమే కాదు, నార్మల్ పీపుల్ కూడా నార్మల్ పీపుల్ కూడా క్యాన్సర్ అవేర్నెస్ పెంచుకొని వాళ్ళు ఏమేమి టెస్టులు చేసుకుంటే క్యాన్సర్ని ముందుగా కనిపెట్టుకొని, ముందు స్టేజ్లో కనిపెట్టుకొని ట్రీట్మెంట్ సులభంగా అయ్యేలా చూసుకోవడానికి పరీక్షలు ఉన్నాయి. చాలామందికి అవేర్నెస్ అనేది ఉండదు. ఆ అవేర్నెస్ పెంచడం కోసమని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో screening test first one month free చేయడం జరిగింది. అంతేకాదు వాళ్ళ పర్సనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి, వాళ్ళ హ్యాబిట్స్ బట్టి, వాళ్ళ ఆక్యుపేషన్ బట్టి అండ్ వాళ్ళ జెనెటిక్ ఫ్యామిలీ హిస్టరీ బట్టి వాళ్ళు ఇంకేమేమి టెస్టులు చేయించుకుంటే క్యాన్సర్ ప్రివెన్షన్ కానీ లేకపోతే క్యాన్సర్ని ముందుగా డిటెక్ట్ చేసుకోవచ్చు అనేది మేము గైడ్ చేయగలుగుతాం. ఇంకా ఇవి కాకుండా పాలియేటివ్ థెరపీస్ అని ఉంటాయి. క్యాన్సర్ పేషెంట్స్ ఒక్కొక్కరు లాస్ట్ స్టేజ్లో వచ్చినప్పుడు ఏంటంటే పెయిన్ కానీ లేకపోతే వాళ్ళు తినలేకపోవడము, ఫెటీగ్, ఇట్లాంటి చాలా వాటితో బాధపడుతూ ఉంటారు. సో ఆ థెరపీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, palliative therapies. And cancer treatment అయిపోయాక కూడా ఫాలోఅప్స్, వాటి లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ, మళ్ళీ క్యాన్సర్ మళ్ళీ రికర్ అయినప్పుడు వాళ్ళ ట్రీట్మెంట్స్ ఫాలోఅప్స్ కానీ, సెకండ్ లైన్ థెరపీస్ కానీ అవన్నీ మేము ఇప్పుడు అం- అందజేయగలుగుతున్నాం. సో నెల్లూరు ప్రజలు ప్లస్ చుట్టుపక్కల గ్రామాల వారు ఇప్పుడు ఆ, హైదరాబాద్ కానీ చెన్నై కానీ లాంటి మెట్రో సిటీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంత దగ్గరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత బెటర్. క్యాన్సర్ థెరపీస్ అనేవి చాలా లాంగ్ టైం ఉంటుంది, ప్లస్ ఫాలోఅప్స్ ఉంటాయి. అండ్ వాటి సైడ్ ఎఫెక్ట్స్కి వాళ్ళు అంత దూరం ప్రయాణం చేయడం అనేది చాలా రిస్క్ అనమాట.
నేను doctor Hariprasad Reddy, medical superintendent, Narayana hospital. మార్చి రెండవ తారీఖు ఆంకాలజీ విభాగం నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో స్టార్ట్ అవుతున్నందుకు చాలా అతి తక్కువ సమయంలో, విత్ ఇన్ టూ మంత్స్ టైంలోనే, సో దీనికి సంబంధించిన అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ సో అన్నీ కూడా ఇమ్మీడియట్గా ప్లాన్ చేసి మా ఫౌండర్ చైర్మన్ గారు ఈ ఆశయాన్ని నెరవేర్చడానికి doctor Biju coordinator, so he's done all the hard work and planning and everything, infrastructure కానీ అన్నీ కూడా స్టార్ట్ చేసి with in short time two మంత్స్లోనే మార్చి రెండవ తారీఖు ఈరోజు ఆంకాలజీ సేవలు నారాయణ హాస్పిటల్లో స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ ఆంకాలజీ టీము దీనిలో ఆ, ముగ్గురు మా దగ్గర మెడికల్ ఆంకాలజిస్ట్ గారు, ఆ, తర్వాత మనోభిరామ్ సర్జికల్ ఆంకాలజిస్ట్, తర్వాత రేడియేషన్ ఆంకాలజిస్ట్, తర్వాత గురు సాయి సత్య గురు సాయి రత్నప్రియ, సాయి రత్నప్రియ రేడియేషన్ ఆంకాలజిస్ట్, తర్వాత మెడికల్ ఆంకాలజిస్ట్ మేడం, వీరందరూ కూడా శ్రీ విద్య శ్రీ విద్య medical oncologist, senior medical oncologist. So వీరితో కూడిన medical, surgical and radiation oncology సేవలు ఈరోజు స్టార్ట్ అవుతున్నాయి. ఈ సేవల్లో భాగంగా సో ఈరోజు రెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ ప్యాకేజీలో భాగంగా ఆ, మహిళలకి C B P, chest X-ray, ultrasound abdomen and pelvis, తర్వాత mammography, Pap smear, C A one twenty five, ఈ దాదాపు ఐదు వేల వంద రూపాయలు ఖర్చు అయ్యే ఈ స్క్రీనింగ్ ప్యాకేజ్ ఉచితంగా అందజేస్తున్నాం. అలాగే పురుషులకు ఇదే విధంగా సిబిపి, చెస్ట్ ఎక్స్రే, తర్వాత అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్, తర్వాత ప్రాస్టేట్ క్యాన్సర్స్ కోసం ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్. సో దగ్గర దగ్గర దాదాపు మూడు వేలు ఖర్చు అయ్యే ఈ ప్యాకేజ్ ఈ వన్ మంత్ పాటు ఉచితంగా అందజేస్తున్నాం. ఈ సేవలతో పాటు తర్వాత ఉచిత ఆ, స్పెషలిస్ట్ ఆంకాలజీ ఆంకాలజిస్ట్ వైద్య సేవలు, తర్వాత మహిళలకి గైనకాలజిస్ట్ ఉచిత కన్సల్టేషను, తర్వాత పురుషులందరికీ డెంటల్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా అందజేస్తున్నాం. సో దీని ఈ స దీనికి సంబంధించిన ఈ లక్షణాలు కలవారందరూ ఈ ప్యాకేజీని వినియోగం చేసుకొని తర్వాత ఈ ఆంకాలజీ వైద్య సేవలు అధునాతనిక ఆ, ఈ ఆంకాలజీ విభాగం ప్రత్యేకత ఏంటంటే, సో మహానగరాల్లో మాత్రమే అన్ని సేవలు అందుబాటు అయ్యే ఈ క్యాన్సర్ సేవలు, కాంప్రహెన్సివ్ ఎక్స్పర్ట్ క్యాన్సర్ కేర్ అనేది ఒకే ఆ, ఆ, ఇక్కడ ఒకే సెటప్లో ఇక్కడ అందా వై ఆ, ఇక్కడ వైద్య నిపుణులు twenty four by seven, so అందరూ అందుబాటులో ఉండే నారాయణ హాస్పిటల్లో అన్ని సేవలు ఇక్కడే అందుబాటులో తీసుకొస్తున్నాం. ఈ సేవలు అ- అన్ని ఇప్పుడు నెల్లూరులో అదర్ క్యాన్సర్ హాస్పిటల్స్లో ఉన్నాయి, మెడికల్ మెడికవర్ తర్వాత రెడ్ క్రాస్ అన్నీ ఉన్నాయి. కానీ అన్ని వైద్య సేవలు అందరికీ సామాన్యులు కూడా అందుబాటులో వచ్చే విధంగా, సో అన్ని సేవలు అందుబాటులో తీసుకురావడం ఒకటి నారాయణ హాస్పిటల్ ప్రత్యేకత. సో ఇప్పటిలాగా నారాయణ హాస్పిటల్లో నారాయణ మాతృసేవ, శిశు సంరక్షణ, సో తర్వాత ఆరోగ్య మస్తు స్కీమ్స్ ఎలాగైతే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయో, సో అదే మాదిరి ఈ క్యాన్సర్ సేవలు కూడా అందరికీ అందుబాటులో తీసుకు తీసుకురావాలనే మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ గారి కలలని, ఆశయాల్ని నెరవేర్చడానికి మా టీం అందరూ కృషి చేస్తారని, దీనికి సంబంధించిన అన్ని సేవలు ఇలాగే అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం.